Audio Jungle.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రసాద్ చిగిలిశెట్టి. ఈ వీడియో నిన్న మహాన్యూస్ మూర్తి గారు janasena party మీద చేసిన దుష్ప్రచారాన్ని ఖండిస్తూ ఈ వీడియో చేస్తున్నానండి. నిన్న మహాన్యూస్ మూర్తి గారు janasena మీద విపరీతంగా బురద జల్లారు, అసత్యాలతో తప్పుడు ఆరోపణలు చేశారు. అవేంటో చర్చిద్దాం వన్ బై వన్. నిన్న సాయంకాలం హైదరాబాదులో ఒక హోటల్లో janasena party కి సంబంధించిన ఒక కార్యక్రమం జరిగింది. ఆ కార్యక్రమానికి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న హైదరాబాదు అలాగే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వ్యాపారవేత్తలందరినీ pawan kalyan గారు ఆహ్వానించి వాళ్ళతో మాట్లాడడం జరిగింది. అలాగే పార్టీకి ఆర్థిక సహకారం అని చెప్పేసి వాళ్ళని కోరడం జరిగింది. అయితే మహాన్యూస్ మూర్తి గారు దాని మీద చిలువలు పలువలుగా దాన్ని వక్రీకరించేసి అబద్ధాలు ప్రచారం చేసి ఒక పెద్ద వార్తా కథనం వండేశారు ఆయన. దాన్ని చూద్దాం, వన్ బై వన్ చూద్దాము. ముందు మహాన్యూస్ మూర్తి గారికి విన్నమండి. మహాన్యూస్ మూర్తి గారు, మీ మానసిక స్థాయి సరిగ్గా లేనట్టుందండి. ఒక నిజానికి అబద్ధాన్ని తేడా తెలుసుకోండి. దయచేసి మీరు జర్నలిజం ఆపేయండి అండి. మీలాంటి వ్యక్తులు జర్నలిజానికి హానికరం, సమాజానికి హానికరం. వెంటనే మీరు జర్నలిజం ఆపితే చాలా బాగుంటుందని చెప్పేసి నేను మిమ్మల్ని కోరుకుంటున్నానండి. అయితే మీ ఆ తప్పుడు ఆరోపణల విషయానికి వద్దాము. మీరేమన్నారు? సీక్రెట్ రహస్య సమావేశం అని చెప్పారు. రహస్య సమావేశం అంటే ఎక్కడన్నా pawan kalyan గారి ఇంట్లోనో ఇంకో చోట రిసార్ట్లోనో ఒక 10 మంది కలిసి పెట్టుకుంటారండి. వందల మంది వచ్చేది రహస్య సమావేశం కాదు. ఆ సమావేశం సంబంధించి అందరికీ ఇన్విటేషన్ పంపించడం జరిగింది. పారిశ్రామికవేత్తలకు ఇన్విటేషన్ పంపించడం జరిగింది. అది బహిరంగ సమావేశమే. కాకపోతే అక్కడ పబ్లిక్ని, మీడియాని ఎందుకు అనుమతించలేదు అంటే హోటల్లో జరిగే సమావేశం కాబట్టి, ఆ హోటల్లో సెక్యూరిటీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి పబ్లిక్ని అనుమతించలేదు. అంత మించి ఏమీ లేదండి అక్కడ. అది బహిరంగ సమావేశం. ఆయన మొదటి ఆరోపణ చేసింది అది రహస్య సమావేశం అని చెప్పారు. అది కాదు, బహిరంగ సమావేశం. దానికి సంబంధించిన ఆధారాలు మా janasena party దగ్గర, మా దగ్గర ఉన్నాయి. ఇన్విటేషన్స్ మొత్తం అన్నీ ఉన్నాయి, ఎంతమంది వచ్చారనేది. మళ్ళీ రెండో తప్పుడు ఆరోపణ ఏంటంటే దానికి మీడియాను అనుమతించలేదు, రహస్యంగా జరిగింది కాబట్టి చెప్పి ఆయన ఆరోపణ చేశారు. అనుమతించారో అనుమతించలేదో అని పక్కన పెడితే, ఎందుకంటే మీడియాను అనుమతించారు, అక్కడికి కొంతమంది ఫోటోగ్రాఫర్స్ వచ్చారు, మరి ఎలక్ట్రానిక్ మీడియాను అనుమతించలేదేమో. అయితే అనుమతించారా లేదని పక్కన పెడితే TV9 సంబంధించిన ఒక TV5కి సంబంధించిన ఒక యాంకర్ కమ్ జర్నలిస్ట్ గారు ఆ సమావేశానికి వెళ్ళారు. వెళ్ళి ఆయన ఫోటోలు వెళ్ళిన తర్వాత ఆయన మొత్తం కెమెరాతో షూట్ ఆయన మొబైల్ కెమెరాతో మొత్తం షూట్ చేశారు. ఆ షూట్ చేసేదంతా ఆయన ఫోటోల్లో పడిపోయింది. pawan kalyan గారు ఫోటోలు తీసుకుంటున్నప్పుడు ఆయన వెనకాల ఉండి ఆ షూట్ చేసుకోవడం అంతా ఫోటోలో పడిపోయింది. సో అది కూడా తప్పుడు ఆరోపణ. అది జర్నలిస్టులు పిలవలేదని చెప్పి రహస్య సమావేశం అంటున్నారు. ఒక పక్కన రహస్య సమావేశం అయితే ఈ మీడియా జర్నలిస్ట్ ఎందుకు వెళ్ళారు అక్కడికి? ఎందుకు వెళ్ళారు? పిలవని మీటింగ్కి వెళ్ళడం న్యాయమేనా? అది జర్నలిజం విలువ. అది ఒక జర్నలిస్టు ఒక పిలవని సమావేశానికి ఎలా వెళ్తారు? పిలిస్తేనే అక్కడికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత మీరు అఫీషియల్గా షూట్ చేయకుండా, మీ కెమెరా మీ అఫీషియల్గా షూట్ చేయకుండా మీరు ఎందుకు సెల్ ఫోన్తో షూట్ చేశారు? షూట్ చేసి బిట్లు బిట్లుగా ప్రచారం చేశారు. janasena party మీదకి బురద జల్లానికి మాత్రమే చెప్పేసి స్పష్టంగా అర్థమవుతుంది. ఇంకో తప్పుడు ఆరోపణ ఏం చేశారంటే, ఆ పార్టీకి కేవలం ఒక సామాజిక వర్గాన్ని మాత్రం పిలిచారని చెప్పేసి తప్పుడు ఆరోపణ చేశారండి. ఆ పార్టీకి ఒక సామాజిక వర్గం కాదు కానండి, ఆ పార్టీకి అన్ని సామాజిక వర్గాలు కులం మతాల అతీతంగా వ్యాపారవేత్తలందరినీ పిలిచారు. అది పిలిచారు ఎందుకంటే ఇన్విటేషన్లో అందరికీ పంచారు, వ్యాపారవేత్తలందరికీ ఇన్విటేషన్ పంచడం జరిగింది. ఆ సమావేశానికి కేవలం ఒక కులం వారిని మాత్రమే ఆహ్వానించారు. అది కుల సమావేశము, ఆ కులానికి చెందిన పారిశ్రామికవేత్తలు మాత్రమే అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. నాకు తెలిసి ఆయన అంటున్న కాపు సామాజిక వర్గంలో అన్ని వందల మంది వ్యాపారవేత్తలు లేరండి. ఎందుకంటే దశాబ్దాలుగా అణిచివేసి వాళ్ళని ఆర్థికంగా రాజకీయంగా ఎదగడం కూడా తొక్కేశారు. ఈ ప్రభుత్వాలు తొక్కేసిన ఇక్కడ అన్ని వందల మంది లేరు. కుల మతాలకు అతీతంగా అందరికీ ఆహ్వానాలు పంపారు. అది కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా జరిగిన సమావేశం. అది కూడా తప్పుడు ఆరోపణ ఆయన చేశారు. అలాగే మళ్ళీ ఇంకొక ఆరోపణ ఏంటంటే, ఆ ఎంట్రీ ఫీజు 10 లక్షలు కడితే లోపలికి వెళ్ళాలంట, లేకపోతే రానివ్వరంట అని చెప్పేసి ఇంకో తప్పుడు ఆరోపణ చేశారు. అయ్యా మూర్తి గారు, మరి మీ యాంకర్ కమ్ జర్నలిస్ట్ వెళ్ళారు కదా, ఆయన 10 లక్షల రూపాయలు కట్టి వెళ్ళారు లోపలికి. మీరు చెప్పండి సార్, అంటే మీరు ఆ స్టింగ్ ఆపరేషన్ చేయడం కోసం చెప్పేసి 10 లక్షల రూపాయలు మీరు సమర్పించుకున్నారు janasena party కి. అలా సమర్పించుకుంటే ఆ రసీదును దయచేసి మాకు ఇవ్వండి సార్, మాకు సోషల్ మీడియా మాకు మీడియాలో పోస్ట్ చేయండి, ఇదిగోండి మేము 10 లక్షలు కట్టి లోపలికి వెళ్ళి స్టింగ్ ఆపరేషన్ చేసామని చెప్పేసి. తప్పుడు ప్రచారం ఆపండి. అందరికీ ఎంట్రీ ఫ్రీ, అక్కడికి అందరికీ ఎంట్రీ ఫ్రీ. ఇష్టమున్న వాళ్ళు ఎవరైనా ఆర్థిక సహాయం పార్టీకి ఫండ్ ఇద్దామనుకునే వాళ్ళు మాత్రమే అక్కడికి వెళ్ళి ఆ ఆర్టీ గారిని కలిసి ఎలా ఇవ్వాలి సార్, మేము క్యాష్ ఇవ్వచ్చా చెక్ ఇవ్వచ్చా అని చెప్పి సంప్రదించడం జరిగింది. అంతే తప్పితే అక్కడ వచ్చిన వాళ్ళందరికీ డబ్బులు పెట్టి వసూలు చేశారనేది శుద్ధ పచ్చి అబద్ధము. అలా అయితే 10 లక్షల రూపాయలు ఆ యాంకర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా కట్టెళ్ళాలి. అలా అయితే దానికి సంబంధించిన ఆధారాన్ని చూపించండి. తప్పుడు మొత్తం ఎపిసోడ్ మొత్తం తప్పుడు కథనాలు, తప్పుడు ఆరోపణలతో మొత్తం ఆయన ముగించు ఆయన సాగ తీసుకుంటూ వెళ్ళారు. ఇంకొక తప్పుడు ఆరోపణ ఏంటంటే పార్టీకి ఫండ్స్ వసూలు చేస్తున్నారంట. ఆయన ఎలా చెప్తున్నారంటే pawan kalyan గారు నీతులు చెప్తారు కదా, డబ్బులు తీసుకుంటున్నారంటారు. అయ్యా మూర్తి గారు, మీరు ఒక జర్నలిస్టేనా? మీకు జర్నలిస్టు, మీకు జర్నలిజం తెలుసా? మీరు ఒక జర్నలిస్టా? అసలు రాజకీయ జ్ఞానం ఉందా మీకేమన్నా? రాజకీయ పార్టీలు ఎలా నడుస్తాయి? రాజకీయ పార్టీలు ఒక తెలుగుదేశం పార్టీ కాదు, ఏ పార్టీ అయినా కానివ్వండి, పార్టీ నడిచేది పార్టీ ఫండ్ మీద.
ప్రజలు ఇచ్చే విరాళాల మీద, వ్యాపారవేత్తలు కానివ్వండి, మా సాధారణ ప్రజలు కానీ ఉద్యోగులు అందరూ ఇచ్చే విరాళాల మీదే పార్టీలు నడుస్తాయి తప్పితే ఇక గాలికో దూడితో పార్టీకి నడవదు. అలాగే మీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు, మీరు కొమ్ము కాసిన తెలుగుదేశం పార్టీ వాళ్ళు మహానాడుని పెట్టేసి వచ్చిన కార్యకర్తల దగ్గర కూడా వాళ్ళు డబ్బు వసూలు చేసి కోట్లాది రూపాయలు పార్టీ ఫండ్ కలెక్ట్ చేస్తున్నారు. అయ్యా maha murthy గారు, కొద్దిగా బుర్రవాడండి సార్. ఏ పార్టీకైనా పార్టీ ఫండ్ కలెక్ట్ చేయడం అనేది రాజ్యాంగం ఇచ్చిన హక్కు, అది రాజ్యాంగబద్ధంగానే కలెక్ట్ చేస్తున్నారు తప్పితే మీరు ఎక్కడ అక్రమంగా అన్యాయంగా ఎవరి దగ్గర డబ్బులు తీసుకోవట్లేదు. అలా నిరూపించండి మీరు దయచేసి. మూర్తి గారు దయచేసి నీచ వేదికలు ఆపండి సార్. మీరు ఒక జర్నలిస్ట్గా ఒక సమాజం కోసం, ఒక అర్థవంతమైన సమాజం కోసం మీరు పాటుపడండి సార్. అంతే తప్పితే దిక్కుమాల రాజకీయాలు ఆపండి సార్. ఎందుకంటే రాష్ట్రంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. అలాగే ఏజెన్సీ ప్రాంతాల్లో ఈ ఏజెన్సీ విషజ్వరాలతో పిట్టల్లా రాలిపోతున్నారు గిరిజనులు, వందలాది మంది చనిపోయారు. అక్కడికి వెళ్ళి మీరు ఫోకస్ చేయండి, ఆ సమస్యని ప్రభుత్వ దృష్టి తీసుకెళ్ళండి. ఇటువంటి ఎన్నో ఉండగా ఇటువంటి తప్పుడు వార్తలతో మీరు కాలక్షేపం చేస్తూ మా ప్రజల సమయం వృధా చేయడంతో పాటు ప్రజల్ని, మా janasena party లాంటి పార్టీలు కూడా మీరు ఏదో బదనాం చేయాలని చెప్పేసి ప్రయత్నాలు చేయడం చాలా చాలా బాధాకరం అండి. ఇప్పుడు మీ గమనిస్తుంటే ఏంటంటే మీ ఎల్లో బెల్ట్ మొత్తం ఎలా ఉందంటే అయిన దానికి కాని దానికి janasena పార్టీని ఒక కులానికి అంటగట్టాలని చెప్పేసి ఏదో విషపేదో లేనిపోయిందని అభూత కల్పంతో అబద్ధాలతో ఏదో చేయాలని చెప్పేసి మీరు ఒక ప్రయత్నం చేస్తున్నారని మాకు స్పష్టంగా అర్థమవుతుంది. అలా చేసే బదులు ఒక పని చేయండి అండి. రాష్ట్రంలో 1,60,00,000 మంది కాపులు ఉంటారేమో, వాళ్ళందరినీ ఒక 10 స్థలాల్లో 10 గ్రౌండ్లో పెట్టేసి గతంలో విదేశాల్లో కూడా చంపారు, అలాగే మన భోపాల్లో కూడా జరిగింది కదా. అటువంటి గ్యాస్ ఏమైనా వదిలేసి సామూహికంగా చంపేయండి సార్. సామూహికంగా అందరినీ కాపులందరినీ చంపేసేయండి. చంపేసేసి వాళ్ళ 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 సమాధుల మీద, వాళ్ళ శవాల మీద కట్టిన సమాధుల మీద రాజ్యాధికారిని పునాదులు నిర్మించుకుని కొంతకాలం ఏలండి సార్. మీ మీ బెల్ట్ మొత్తం ఏలుకోండి. ఆ ఏలుకున్న తర్వాత కూడా మళ్ళీ బీసీలో ఎస్టీలో పార్టీలు పెట్టుకుంటే వాళ్ళని కూడా అలాగే చంపేసి వాళ్ళ సమాధుల మీద కూడా పునాదులు కట్టుకుని పునాదులు చేసుకుని మీరు ఏలండి సార్. నీచ రాజకీయాలు ఎంత నికృష్టంగా ఉన్నాయంటే ఈ రోజు నాడు ప్రతిదీ కులానికి ముడిపెట్టేయడము. ఇప్పుడు వరకు రాజ్యాధికారం అనుభవించిన కులాలు మాత్రం వాళ్ళ గురించి మాట్లాడేది ఎవరు లేరు. ఎవరైనా కొత్తగా వచ్చి పార్టీ పెడితే ఈ కుల రాజకీయాలు తీసుకురావడము, కుల పార్టీని ముద్రేయడము చాలా చాలా బాధాకరంగా ఉంది. ఈ రోజు రాజకీయ పరిస్థితులు తీసుకుంటే మన తెలుగు రాష్ట్రం, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలంగాణ ఈ కుల గొడవల నుంచి ఇప్పుడు నాలుగేళ్ల నాడు 2014లో విముక్తి పొందింది. మన ఆంధ్రప్రదేశ్ కూడా అతి త్వరలో 2019లో pawan kalyan గారి ఆధ్వర్యంలో janasena అధికారంలో రాగానే సంపూర్ణంగా ఈ కుల రాజకీయాలు, కుల పిచ్చి నుంచి విముక్తి పొందుతుంది. అలాగే ఈ కుల మీడియాలు ఏమైతే ఉన్నాయో, ఈ పచ్చ మీడియాలు మొత్తం కూడా కాలగర్భంలో కలిసిపోయే రోజైతే అతి త్వరలోనే ఉంది. అయ్యా ఇక ముగించే ముందు అయ్యా జర్నలిస్ట్ గారు మూర్తి గారు, మీకేమాత్రం జర్నలిజం విలువలున్నా మీరు అసత్యాలు అబద్ధాలతో నిన్న వార్తని ప్రచారం చేశారు. మీరు దయచేసి మీకు మీ తల్లిదండ్రులు మేము ఒక సంస్కారంతో పెంచుంటే, ఒక మంచి పెంపకం పెంచుంటే వాళ్ళ పెంపకాన్ని విలువిచ్చి, అలాగే జర్నలిజానికి విలువిచ్చి దయచేసి మీరు జర్నలిజం అనే వృత్తిని ఆపేసి ఇంకో వృత్తి చేసుకోండి సార్. చాలా చాలా దారుణంగా ఉంది. అలాగే నేను ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కానివ్వండి, అలాగే జర్నలిస్ట్ సంఘాలను కానీ నేను కోరుకుంటున్నానండి, దయచేసి ఇటువంటి జర్నలిస్టులని గుర్తింపు రద్దు చేయండి. వీళ్ళు జర్నలిజానికి కళంకమైనటువంటి వ్యక్తులు కూడా. ఎందుకంటే తప్పుడు వార్తలు తీసుకొచ్చి మసిపూసి మారేడుకాయ చేసి ఏదేదో లేని దాన్ని ఉన్నట్టుగా, ఉన్నదాన్ని లేనట్టుగా అని చెప్పేసి కల్పించాలని విశ్వ ప్రయత్నం చేస్తున్నారండి వీళ్ళు. ఇటువంటి ఎల్లో జర్నలిస్టులు నశించాలి, ఇటువంటి ఎల్లో మీడియాలు కూడా నశించిపోవాలి. ఈ జర్నలిస్టులు కూడా జర్నలిజం వృత్తిలో వీళ్ళు కొనసాగడానికి ఎటువంటి అర్హత అయితే వీళ్ళకి లేదండి. ఇక ముగిస్తానండి. జై janasena, జై హింద్.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.